బుచ్చిరెడ్డిపాలెం మండలం రెడ్డిపాలెం గ్రామంలో డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ 72వ వర్ధంతిని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి ఎన్కే యశ్వంత్ సింగ్ హాజరయ్యారు. ముందుగా శ్యాంప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రధాని నెహ్రూ కేబినెట్లో మంత్రులు పనిచేస్తున్న సమయంలో నెహ్రూ జమ్మూ కాశ్మీర్లో ఒక రాజ్యాంగాన్ని, మిగిలిన రాష్ట్రంలో ఒక రాజ్యాంగాన్ని విభజించి పరిపాలిస్తున్న సమయంలో ఆయన ఎదిరించి అక్టోబర్ 21, 1951 సంవత్సరంలో దేశ సమగ్రత, సమైక్యత కాపాడాలంటూ నినాదించి జనసంఘ పార్టీని స్థాపించారని అన్నారు.
జనసంఘ వ్యవస్థాపకులైనటువంటి డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు ఒక నినాదం ఇచ్చారు. ఏక్ దేశ్ మే దో నిషాన్ దో విధాన్ నై చలేగా అని చెప్పి నినాదం ఇవ్వడం జరిగింది. దాని అర్థం ఏంటంటే మనందరికీ తెలుసు, ఇప్పటిదాకా 370వ ఆర్టికల్ నరేంద్ర మోదీ గారు రద్దు చేసే వరకు కూడా ఒకే దేశమైనా అనఫిషియల్గా రెండు దేశాలుగా భారతదేశం కొనసాగుతా వస్తూ ఉన్నది. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేక ప్రతిపత్తి కలిగేయడం, భారతదేశం మొత్తం మీద ఒకే జెండా అయితే జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి సపరేట్గా ఒక జెండా, సపరేట్గా ఒక రాజ్యాంగం. మనం ఎవరం కూడా జమ్మూ కాశ్మీర్కి వెళ్ళి ఆస్తులు కొనేదానికి రాజ్యాంగం ఒప్పుకోదు. వాళ్ళు మళ్ళీ అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఆస్తులు కొనుక్కోవచ్చు. మనం ఎవరం కూడా జమ్మూ కాశ్మీర్లో వివాహం చేసుకోవడానికి వీల్లేదు, వాళ్ళు మళ్ళీ ఇక్కడికి వచ్చి వివాహం చేసుకోవచ్చు. ఇలాంటి షరతులతో కూడినటువంటి కఠినమైన రాజ్యాంగాన్ని, దేశ విభజనకు ఆద్యమైనటువంటి రాజ్యాంగాన్ని నెహ్రూ గారు కల్పించడం జరిగితే, ఇదేంది భారతదేశం మొత్తం సమైక్యత సమగ్రతతో కూడి ఉండాలి కానీ ఒకే దేశంలో రెండు రాజ్యాంగాలు ఏంది, రెండు విధానాలు ఏంది, రెండు జెండాలు ఏంది అని చెప్పి నినదించి భారతదేశ సమైక్యత కోసం, సమగ్రత కోసం దేశవ్యాప్తంగా ఉద్యమం చేసిన నాయకుడు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు. అప్పట్లో విదేశాంగ మంత్రిగా, న్యాయశాఖ మంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేసినటువంటి మన శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు వెంటనే కాంగ్రెస్ యొక్క సైద్ధాంతికానికి, నెహ్రూ యొక్క దేశ విభజన విధానాలని వ్యతిరేకించి భారతీయ జనసంఘ్ని స్థాపించడం జరిగింది.
శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు భారతదేశంలోనే అతి తక్కువ వయసులో కలకత్తా యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ అవ్వడం జరిగింది 32 సంవత్సరాలకే. అలాగే భారతదేశంలో ఒక జెండా, జమ్మూ కాశ్మీర్లో ఒక జెండా, భారతదేశంలో ఒక రాజ్యాంగం, జమ్మూ కాశ్మీర్లో ఒక రాజ్యాంగం, భారతదేశానికి ఒక ముఖ్య ప్రధానమంత్రి, జమ్మూ కాశ్మీర్కి ఒక ప్రధానమంత్రి, ఇలాంటివన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టడం జరిగింది. ఆ రోజుల్లోనే ఏ రోజు 1947 స్వతంత్రం వచ్చిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు వీళ్ళందరూ కూడా మంత్రిగా పనిచేయడం జరిగింది. నెహ్రూ గారు చేసే విధానాల్ని వ్యతిరేకించి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు 1951 అక్టోబర్ 21న జనసంఘ్ని పార్టీని వ్యవస్థాపన చేయడం జరిగింది. అలాగే భారతదేశం మొత్తం కూడా ఎక్కడైతే జనసంఘ కార్యకర్తలకు పిలుపుయడం జరిగింది. 1953 మే 8వ తారీఖున చలో జమ్ము అనే నినాదంతో కలకత్తా నుంచి జమ్మూకి యాత్ర చేయడం జరిగింది. మే 11వ తేదీన 1953లో శ్యాంప్రసాద్ ముఖర్జీ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి జమ్మూ కాశ్మీర్లో ఉన్న శ్రీనగర్ జైలుకి పంపించడం జరిగింది. కానీ అన్నిటికన్నా బాధాకరం ఏంటంటే అక్కడే శ్రీనగర్లోనే చంపడం జరిగింది. ఇలాగే శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు ఒక దేశం కోసం, ధర్మం కోసం పనిచేసిన వ్యక్తి. భారతదేశం, భారత మాతకి ఎవరైనా ముద్దు బిడ్డ ఆ రోజుల్లో ఉన్నారంటే పెద్దలు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు. ఈరోజు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలన్నింటినీ కూడా భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఏదైతే 370 ఆర్టికల్ని రద్దు చేయడం జరిగింది. గతంలో మనం జమ్మూ కాశ్మీర్లో ఒక సెంటు భూమి కూడా కొనేదానికి అధికారం లేదు. ఈరోజు భారతదేశ ప్రజలందరూ కూడా జమ్మూ కాశ్మీర్లో పోయి సెంటు భూమి కొనేదానికి ఉంది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాల్ని శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు ఆ రోజే తీసుకురావడం జరిగింది. కానీ నరేంద్ర మోడీ గారు ఆయన ఆశయాలు ఏదైతే ఉన్నాయో ఆ రోజు నెహ్రూ గారు ప్రతి దాన్ని వ్యతిరేకిస్తూ వచ్చారు.
అతను 1923 నుంచి 53 దాకా న్యాయవాదిగా కూడా పనిచేశాడు. అతని తండ్రి కూడా గొప్ప న్యాయవాది. అలాగే అతను ఒక నెహ్రూ గారి టైంలో మంత్రివర్గం కూడా చేసిన వ్యక్తి. ఒక టైంలో నెహ్రూ గారితో విభేదించి జనతాదళ్ స్థాపించి ఆ జనతాదళ్ నుంచి క్రమేణా భారతీయ జనతా పార్టీ స్థాపించిన గొప్ప మహా వ్యక్తి. అతను ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు అయితేనేమి ఈ భారతీయ జనతా పార్టీ తరఫున ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిన గొప్ప వ్యక్తి. అతను ఈరోజు మనం తలుచుకోవటం చాలా ముఖ్య అవసరమని నేను భావిస్తున్నాను.